ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయ
తోటి ఒకే మాటతోటి, ఒకే బాటతోటి అందరం కలిసి ఈరోజు 75 సంవత్సరాలు జూబ్లీ చేసుకుంటాం. 19/4/1950 నాడు ఇక్కడే మా గ్రామ శంకుస్థాపన జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకి 75 సంవత్సరాలు పూర్తయి అందరం ఈరోజు ఆడబిడ్డలు గ్రామంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ తీసుకొచ్చి ఈడ మళ్ళొక గ్రామం దగ్గర బొడ్రాయిలాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు 3 రోజుల పాటు 1, 2, 3 తారీఖులో ఘనంగా పండుగ జరుపుకుంటున్నాం. 3 రోజులు జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు వందలాది మంది మా గ్రామస్తులు, పుట్టిన వాళ్ళు, కోడళ్ళు, బిడ్డలు, అల్లులు, తాతలు, ముత్తాతలు, మనవలు అందరూ కూడా ఇక్కడ సమిష్టిగా ఒకే కుటుంబంలాగా పండుగ జరుపుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా మా అందరికి కూడా, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా ప్రకాష్ రెడ్డిపేట గ్రామ స్థాపిత ప్లాటినం జూబ్లీ మహోత్సవాన్ని ఈరోజు మేము ఆరంభించుకుంటూ ఉన్నాం.
మా గ్రామాన్ని స్థాపించి 75 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంలో ఆ దేవదేవుడు మా పట్ల చేసినటువంటి గొప్ప మేలును బట్టి ఈరోజు కుటుంబ సమేతంగా మా గ్రామ ఆడపిల్లలందరినీ కూడా పిలుచుకొని ఈరోజు గొప్పగా పండగ జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ శుభకార్యంలో పాల్గొనేటువంటి అందరినీ కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. మా పూర్వీకులు మాకు ఇక్కడ ఈ విశ్వాసాన్ని పంచారు. మా కథోలిక విశ్వాసంలో క్రీస్తు బాట నడిపించారు. వారి యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ, వారి శ్రమను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆడపిల్లలుగా, గ్రామ బిడ్డలుగా ఒక జ్ఞాపికను ఇక్కడ నిర్మించుకున్నాం. ఆ జ్ఞాపికతో భావి తరాలు దీన్ని చూసినప్పుడల్లా మమ్మల్ని గుర్తుంచుకొని వారు కూడా విశ్వాసం బలపడేటట్టుగా ఈరోజు గొప్ప కార్యాన్ని చేస్తున్నాం. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా తిరునాళ్ల పండుగను జరుపుకుంటున్నాం. రేపటి రోజున మరి మా పూర్వ జ్ఞాపకార్థము దేశం చేసినటువంటి ఘన కార్యాలకు గుర్తుగా వివిధ నిర్మాణాలు గావించుకున్నాం. అక్కడ ఆర్చి నిర్మించుకున్నాం, రక్షణ స్తంభాలు నిర్మించుకున్నాం, మా పాలక పునీతుడు మన చిన్నప్ప గారి యొక్క గుహను నిర్మించుకున్నాం, దేవాలయం నూతనీకరించుకున్నాం, గుడిగంట పెట్టుకున్నాం. మా చర్చి ప్రాంగణంలో సీసీ రోడ్డు వేసుకొని మా చర్చి ప్రాంగణం అంతా కూడా సుందరంగా అలంకరించుకుని దాదాపుగా మేము 80 లక్షల నుండి కోటి రూపాయల వరకు కూడా స్వచ్ఛందంగా ప్రజలందరూ ముందుకు వచ్చి విరాళాలు ఇచ్చి వారే పనులు జరిపించుకున్నారు. మరి గొప్ప కార్యాన్ని దేవుడు గొప్పగా అర్పించాడు. ఇంకా ముందు కూడా రేపు రోజున పెద్ద ఎత్తున విశాఖ అగ్రపీఠాధిపతి మహాగణ కురుమల బాల పీఠాధిపతి, ఖమ్మం పీఠాధిపతి సయ్యిలి ప్రకాష్ గారు, మా మేత్రాస వరంగల్ మేత్రాసన పాలన అధికారి రిక్కెంపూడి విజయపాల్ రెడ్డి గారు, వివిధ గురువులు, మఠవాసులు, కన్యాస్త్రీలు, బంధువులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు, పుర ప్రముఖులందరూ కూడా పెద్ద ఎత్తున రాబోతూ ఉన్నారు ఈ వేడుకల్లో. మరి అందరినీ కూడా ముందుగానే వందనాలు చెల్లించుకుంటున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటూ, వేడుకను మాకు కవర్ చేసినందుకు మీకు స్వస్థాలు వందనాలు చెల్లించుకుంటూ, దేవుడు గొప్ప మీ అందరినీ ఆశీర్వదించి దీవించాలని చెప్పి కోరుకుంటున్నాం, దీవిస్తున్నాం.